నేను ఆ మాట అన్నాను, మరి పెట్టి సరేలే అన్న, ఇంకేం చేస్తాం. మేము సత్యనారాయణ గారు నేను సరే సాయంత్రం చేద్దాము, 5:30 కల్లా 5:30 6 లోపు వస్తే అలాగా.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా మహాత్మాగా పేరుగాంచిన జ్యోతిబా పూలే గారి వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు అందరం కూడా ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఇలాంటి మహనీయుల్ని గుర్తు చేసుకోవడం చాలా అవసరం సమాజానికి. ఎందుకంటే కులరహితమైన సమాజాన్ని ఏర్పాటు చేయడంలో వారు చేసిన కృషి అనిర్వచనీయం. వారి దంపతులు ఆడపిల్లల చదువు కోసం వారు చేసిన కృషి ఎంతో గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఈరోజు ఒక ఆడపిల్లగా, ఒక విద్యావేత్తగా, నేను సమాజంలో ఒక గుర్తింపు గౌరవాన్ని సంపాదించుకున్న ఒక మహిళగా ఇలాంటి వ్యక్తుల్ని గుర్తు చేసుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఆనాడు వారు చేసిన కృషికి ఫలితమే ఈరోజు మా ఈ స్త్రీలు చదువుల్లో కానివ్వండి, సామాజికంగా గౌరవ మర్యాదల్లో కానివ్వండి ముందుంటున్నారు. సో అలాంటి వారందరినీ కూడా గుర్తు చేసుకోవడం మా బాధ్యత. భావితరాలకి మహనీయుల గురించి చెప్పడము, వారి గురించి అవగాహన కల్పించడం కూడా మా యొక్క బాధ్యత. ఈరోజు బీసీ నాయకులు అందరూ కూడా కలిసి ఘన నివాళులు అర్పించడం మా అందరి అదృష్టంగాను, అదేవిధంగా ఇలా ఒక రాజకీయవేత్తగా వచ్చి ఆయనకు నివాళులు అర్పించుకోవడం కూడా నాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఎంతో బాధ్యతాయుతమైన ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఈరోజు ప్రజలకు చేరువుగా ఉంటూ, నిత్యం వారితో మమేకమై ఉంటూ, ఇలాంటి మహనీయుల స్ఫూర్తితో ముందుకు వెళ్తున్న మా ఈ నాయకత్వం పట్ల కూడా చాలా గర్వం వ్యక్తం చేస్తూ సెలవు తీసుకుంటాం.